సత్యము, శౌచము, దయా, దానము, ఏకభక్త భోజనము ఇత్యాది నియమాలు వర్షావధి ఒక సంవత్సర కాలం నీ భార్య చేయాలి, ఈ ఫలం స్వీకరించి చెయ్యాలి, అప్పుడు నీకు సత్సంతానం కలుగుతుంది అని ఆయన ఫలం ఇచ్చి వెళ్ళిపోయాడు. వెంటనే ఫలం తీసుకువెళ్ళి తన భార్యకి ఇచ్చాడు. ఆవిడికి నియమాలు కూడా చెప్పి వెళ్ళిపోయాడు ఆయన భర్త. అప్పుడు వెంటనే ఆవిడ దుఃఖం కలిగింది. ఎందుకు నియమాలు పాటించాలి, ఏడాది పాటు నోరు కట్టుకు ఎలా ఉండడం, ఎందుకు సత్యం పలకాలంటే అంత నోరు కట్టుకోవాలండి. ఇక్కడ చెప్పినంత తేలిక కాదు. ఏడాది పాటు సత్యము, శౌచము, దయా, దానము అంటే దీన్ని బట్టి తెలుస్తుంది ఆవిడ నిత్య జీవితంలో ఎంత మృగ్యమో అర్థమవుతుంది. ఇక్కడ ఏడాది పాటు అనగానే ఆవిడ చాలా బాధ కలిగింది. ఎందుకంటే అప్పుడు దుష్టవనిత, అందులో సందేహం లేదు, అది చెప్తున్నాడు అసాధ్వి. అటువంటి ఆమె ఏడాది పాటు నియమాలు. పైగా నేను ఒకటి విన్నాను ఏంటంటే సంతానం కలిగితే సౌందర్యం పోతుందిట. ఇది కూడా ఆవిడ అన్నమాట. అంటే ఎంత కలి లక్షణం అక్కడ చూపిస్తున్నాడో చూడండి. ఇక్కడ సంతానం కలిగితే సౌందర్యం కూడా పోతుంది. అందుకే తరుణి కుటిలా తస్య అన్నాడు. కుటిల అంటే వక్ర స్వభావం కలిగినటువంటి ఆమె గనక ఇలా ఆలోచిస్తుంది. పైగా సౌందర్యం పోతుంది అనేటువంటి దుఃఖం కూడా చూపించింది. ఆ తర్వాత పిల్లలు కనడం ఒక దుఃఖం, పాలించడం మరొక దుఃఖం. ఎందుకండి జంఝాటం? ఒక ఆవిడ వచ్చింది, ఈ పిల్లలు జంఝాటాలు తట్టుకోలేకపోతున్నానండి, అందుకే భగవద్భక్తి మంచిదని. ఇలాంటి వాళ్ళకి భగవంతుడు కూడా అనుగ్రహించడు, బాగా తెలుసుకోండి ఇక్కడ. ఇంకొక ఆవిడ ఉంది, రోజు పిల్లాడికి స్నానం చేయించడం భోజనం చేయించడం అయిపోతుంది కానీ కూర్చొని ధ్యానం చేసుకోవడం అవ్వట్లేదండి అంటే, పూజ చేసుకోవడం అవ్వట్లేదండి. పూజ దేనికి చేస్తాం? ఎదురుగా పెట్టుకున్న శిలారూపంగా. అయ్యా చైతన్యవంతమైన పుత్రుణ్ణి కృష్ణుడు అనుకున్న భోజనం పెట్టు చాలు. చేస్తున్న కర్మ భగవద్భూతితో చేస్తే అది మోక్షం ఇవ్వదు, లేనిపోనివన్నీ ఎందుకండి ఇక్కడ. కానీ ఈవిడ కులట అన్నారు. కులట అంటే వక్ర స్వభావం కలది అనేటువంటి మాట. అలాగే కుటిల అనే మాట కూడా మన కుటిల అంటే వక్ర స్వభావం కలిగినటువంటిది అని అర్థం చేసుకుని మొత్తానికి ఒక మాట అన్నది, ఎలా అయినా సుఖపడ్డమే జీవితానికి పరమార్థం. వంధ్యావా విధవా నారీ సుఖినీ చేతి భీమతి. ఇలాంటి వాళ్ళు ఉంటారంటే కలి కదా. వంధ్యగానైనా విధవగానైనా సుఖపడచ్చు కానీ కష్టాలను తట్టుకోలేము అన్నది ఇక్కడ. అని ఎవరితో అందిట? తన చెల్లెలతో అందిట. ఆవిడ ఈవిడి చెల్లెలు, సరిపోయింది ఇక్కడ. ఆవిడేమన్నదంటే, మరి ఏం చేస్తావు, ఈ పళ్ళు నేను తిని అక్కడ పారేస్తా అని అడిగితే తినేసానని చెప్తాను ఇక్కడ. అయితే ఒక పని చేయి, మీ ఆయన బాధపడకుండా ఒక పరిష్కారం చెప్తాను. నాకు ఈ మధ్య తెలిసింది, నేను గర్భవతిని అయ్యాను, మనం వెళ్ళిపోదాం మన పుట్టింటికి, నాతో పాటు ఉండు కానీ సంవత్సర కాలం హాయిగా, అప్పటికి నా పుత్రుడు ప్రసవిస్తాను, అప్పుడు ఆ పుత్రుడు నీ పుత్రుడు అని చెప్పేసి వచ్చి ఇక్కడికి మీ ఆయన్ని సంతోషపరచు, అయిపోయింది. మరి ఇంత చేసిందని నీకేమవనంటే నేను ఉట్టిదేని చేయించుకోలే ఈ పని, మా ఆయనకి ఎంతో కొంత డబ్బు ఇచ్చి సరిపోతుంది అన్నట్టు ఇక్కడ. చూసారా కలి లక్షణాలండి ఇవన్నీ కూడా. ఈ విధంగా చక్కటి ప్రణాళిక వేసుకున్నారు. మహా తెలివైన ఆవిడ ఆ విధంగా వెళ్ళిపోయారు అక్కడికి. పాప అమాయకుడు నమ్మేశాడు. ఇది పండు ఏం చేయను, పారే పారీకలు ఎందుకు, ఏదో ఋషిచ్చాడుగా దేనికైనా మంచిది, పారేస్తే మరీ పాపము, మీ ఇంట్లో ఆవు ఉందిగా అందులో దానికి పెట్టే అన్నాడు ఇక్కడ. అప్పుడు ఆవుకి ఆ పండు పెట్టేసి వెళ్ళిపోయింది ఇక్కడికి. పాప అమాయకుడు, ఈయన గారికి ఏం తెలియదు, ఎవరికి, ఆత్మదేవుడికి. ఈ లోపల అక్కడ ప్రసవమైందని వార్త ఇక్కడికి వచ్చింది. అదే సమయంలో ఇక్కడ గోవు ప్రసవించిందండి. ఇక్కడ ఆశ్చర్యం, ఇక్కడ ఈ ప్రసవించినటువంటి గోవు ప్రసవించినది మానవ శిశువు, చెవులు మాత్రం గోకర్ణములు. అందుకే పురాణం నమ్మకూడదు అన్నాడు ఒక ఆయన వెంటనే చెప్పిన వెంటనే, ముందు వెనక చూడకుండా ఇదేం కదండి అని. నమ్మకపోతే పోయో, అందులో చెప్పి సందేశం పట్టుకో, అది చాలు. ఇక్కడ ఇందులో ఉన్న మరొక అందం ఏంటంటే తెలుసుకోవాల్సినది, నిజంగా ఎక్కడైనా ఆవు కడుపులో మానవ శిశువు పుడతాడండి అంటే తపఫలంతో ఇచ్చిన ఫలం తింటే తప్పకుండా పుడతాడు. అది ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అది మామూలుది కాదు. ఎందుకంటే ఈ మానవ దేహం ప్రారబ్ధంతో సృజించలేని దాన్ని సృజించగలిగే ఒకానొక శక్తిని పండులో పెట్టించాడు మహానుభావుడు. అది ఇక్కడ వెనకాల ఉన్న రహస్యం. ఆ ప్రభావం పోతుందా? అది బీజ ప్రభావం, అది పురుష శిశువుని సృ సృజించింది. కానీ అదే సమయంలో గోగర్భంలోంచి వచ్చింది కదా, తల్లక్షణం గోకర్ణములు లభించాయి. ఎంత గొప్ప మాట అండి. అసలు గోకర్ణం అను క్షేత్రం ఉంది. గోకర్ణం అంటే గోవులనగా వేదములు. ఆ వేదములు నిరంతరం కర్ణంలో గ్రహించడమే గోకర్ణం. ఇంకేం కావాలండి? అది గ్రహించగలిగితే ఇంకేం కావాలి? గోకర్ణ క్షేత్రంలో శివుడు ఉంటాడట. అంటే అది వినేవాడి దగ్గర శివుడు ఉంటాడు. ఇది అర్థం చేసుకున్న బాగుంటుంది. ఒక అందమైన భావం కోసం చెప్పుకోవడం జరిగింది ఇక్కడ. మొత్తానికి వాడి పేరేమిటి? గోకర్ణుడు. గోకర్ణుడు అంటే ఎప్పుడూ శృతివాక్యములు శాస్త్రవాక్యములు వినే చెవులు వాడండి. మనందరం గోకర్ణుల మీద చాలా బాగుంటుంది, పేరు బాగుంది. పుట్టినవాడు గోకర్ణుడిని పేరు పెట్టాడు. తన భార్యకు పుట్టిన ఆమెకి ఏం పేరు పెట్టాడు? దుందుమారుడు అని పేరు పెట్టాడు. ఇది బాగానే ఉంది. తర్వాత ఆమె చక్కగా పిల్లాడిని తీసుకొచ్చింది. తన పిల్లాడే అనుకున్నాడు, చక్కగా పెంచాడు. అంతే కదా, ఆవు పుట్టిన శిశువుకు కూడా ఉపనయనం చేశాడు, వీరికి ఉపనయనం చేశాడు, వేదాది విద్య నేర్పడం మొదలెట్టాడు. కానీ గోకర్ణుడు అన్ని బుద్ధిగా నేర్చుకుంటున్నాడు, దుందుమారుడు మాత్రం నేర్చుకోలేదు. దీన్ని బట్టి లక్షణాలు సంతానాల్లోకి ఎలా వస్తాయో చూడండి ఇక్కడ. ఇవన్నీ మనకు తెలుస్తున్నది ఇక్కడ దుర్బుద్ధుల వల్ల వచ్చే ప్రభావాలు ఇవన్నీ కూడా. ఇక్కడ నిజానికి తన భార్యకు పుట్టిన పిల్లవాడు కాదు కదా, తన భార్యకు పుట్టిన పిల్లవాడు అనుకున్నాడు, తన భార్య చెల్లెలికి పుట్టిన పిల్లవాడు, వాడిని తన పిల్లవాడి వలె పెంచుతున్నాడు. ఏం చేస్తాం, కానీ విద్య అబ్బలేదు, విద్య మీద గౌరవం లేదు. క్రమంగా వయసుతో పాటు కొత్త కొత్త వ్యసనాలు పెరిగాయి. వయసు పెరుగుతున్న కొద్ది వ్యసనాలు పెరుగుతుంటాయి కదా. ఈ విధంగా భయంకరంగా తయారైనది. ఆ స్థితిలో తండ్రికి చాలా బాధ కలిగింది. ఇలాంటి పిల్లాడు పుట్టే కంటే పోతే నయం, పుట్టకపోతే నయం అనుకున్నాడు. ఇప్పుడు అనుకునే లాభం అండి? అది కుపుత్రత్వంబు కంటే అపుత్రత్వంబు మేలు. ఇప్పుడు అనుకునే లాభం? ఆ మాట యతీశ్వరుడు ఎప్పుడో చెప్పాడు. ఇప్పుడు దుఃఖపడుతున్నాడు. ఆ వేదన పడుతూ ఉంటే గోకర్ణుడు వచ్చి ఓదార్చాడు. అప్పుడు యతి చెప్పిన మాటలు ఇప్పుడు